నమస్తే, welcome to TV786. మైనార్టీల సంక్షేమమే మా లక్ష్యం.
అందరికీ అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబర్కాతుహు. సౌదీ అరేబియాలో జరిగిన ఘోర రోడ్డు ప్రమాదం చాలా బాధాకరమైన విషయం. తెలంగాణ వాసులు ఉమ్రా యాత్రకి వెళ్ళి మక్కాలో ముగించుకొని మదీనాకు వెళ్తున్న సమయంలో 42 మంది ఉన్న బస్ని డీజిల్ ట్యాంకర్ ఢీకొని అక్కడికక్కడే మరణించడం చాలా బాధాకరమైన విషయం. నా మనసుని ఎంతగానో కలిచివేసింది. వాళ్ళందరికీ కూడా అల్లా జన్నతుల్ ఫిర్దోస్ నసీబ్ చేయాలని అల్లాని దువా చేస్తున్నాను. మరియు వాళ్ళ కుటుంబ సభ్యులందరికీ నా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాను. ఇటు తెలంగాణ ప్రభుత్వం మరియు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వాళ్ళకి ఆర్థికంగా సహాయ సహకారాలు అందించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.